హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయి బాబ్జీని. హాయ్ ఫ్రెండ్స్, చూసే మనసు, వెతికే ఓపిక, తిరిగే సమయం మనకు ఉండాలి. కానీ హైదరాబాద్లో చూడటానికి ఎన్నెన్నో వింతలు, విశేషాలు, ప్రముఖ ప్రదేశాలు, కోకొల్లలు కదా. అటువంటి ప్రదేశాలు ఈరోజు హైదరాబాద్లో ఒక ప్రదేశానికి మనం వెళ్తున్నాం. ఇదిగో దారిలో విశేషాలు చూసుకుంటూ వెళ్దాం. ప్రస్తుతం మనం మాదాపూర్లోని హైటెక్స్ దగ్గర ఉన్నాం. ఈ హైటెక్స్ అంటే ఈ పక్కన కనబడ ఎడమవైపున కనపడుతున్నటువంటి ఆర్చి, అది రెండు వేల మూడులో నెలకొల్పడింది. ఇది హైటెక్స్ బిల్డింగ్ వెళ్ళటానికి ప్రవేశ ద్వారం. అసలు హైటెక్స్ అంటే ఏంటి? Hyderabad International Trade Exposition Limited అనమాట. దాన్ని క్లుప్తంగా హైటెక్స్ అంటారు. అది దాటుకుని ఇదిగో కుడివైపును చూస్తుంటే మనకి శిల్పారామం కనపడుతుంది కదా. శిల్పారామం కూడా ఒక ప్రముఖమైనటువంటి ప్లేసు. దాన్ని ఇంకొక ఎపిసోడ్లో కవర్ చేస్తాను. అది దాటుకుని ఇదిగో దూరంగా హైటెక్ సిటీ కనపడుతుంది. మనం గతంలో కొద్దిగా దీన్ని కవర్ చేసాము. ఈ హైటెక్ సిటీని దాటుకుని మనం వెళ్ళవలసిన ప్ర ప్రదేశానికి చేరుకోబోతున్నాం అనమాట. దారిలో అదిగో పైనండు మెట్రో రైలుతో చూడండి, హైటెక్ సిటీ ముందు మెట్రో రైలు వెళ్తుంది. చాలా చూడచక్కని దృశ్యం నిజంగా. ఆ స్పాట్లో ఉండి చూస్తే మరింత మధురంగా అనిపించింది. ఇది చాలా బిజీ బిజీగా ఉండేటటువంటి ఏరియా, మనందరికీ తెలిసిందే. మాదాపూర్ అంటే ఈ మాదాపూర్ హైటెక్ సిటీ చాలా రష్ ఉండే ఏరియా. ఇదిగో దుర్గం చెరువు చేరుకున్న మాటలను దుర్గం చెరువు వచ్చేసాం. ఇక్కడ నుంచి మరి మనం ఇక్కడ చేరుకోవాలంటే మెట్రో ద్వారా రావచ్చు, సొంత వెహికల్లో రావచ్చు. గూగుల్ మ్యాప్ పెట్టుకుని నేను వస్తున్నాను. హైదరాబాద్లో ఎక్కడికి వెళ్ళాలన్నా గూగుల్ మ్యాప్ కానీ మ్యాప్స్ మ్యాప్ my India కానీ ఉంటే తప్ప ఎక్కడికి వెళ్ళలేమండి, సమస్య లేదు, రూటు మారిపోతూ ఉంటాం. ఇదిగో ఆ మెట్రో స్టేషన్ దగ్గర నుంచి సుమారుగా రెండు కిలోమీటర్ లోపే ఉంటుంది. దగ్గరికి వచ్చేసాం. ఇదిగో లెఫ్ట్ సైడ్ కనపడుతుంది కదా. యాక్చువల్గా లెఫ్ట్ సైడ్ పార్కింగ్ ఉంది, కానీ నేను చూసుకోలేదు. అందువల్ల ఎదురుకు వచ్చేసి ఇదిగో కార్లో ఈ పార్కింగ్ ఉన్నాయి కదా అని ఇక్కడ నా బైక్ని పార్క్ చేస్తున్నాను అనమాట. ఇవన్నీ కూడా సాఫ్ట్వేర్ ఆఫీసులే. రైట్ సైడ్ని బిల్డింగ్స్ అన్నీ ఉన్నాయి, ఇవన్నీ కూడా సాఫ్ట్వేర్ ఆఫీసులే. లెఫ్ట్ సైడ్నేమో మనం వెళ్ళే ప్లేసు వచ్చేసాం చూడండి, ఎక్కడికో చెప్తాను. ఇది కుడివైపుని మౌరిటెక్ అట. ఇదిగోనండి మన దుర్గం చెరువు లేక్ ఫ్రంట్. అక్కడికి అది ఈరోజు మమ్మల్ని తీసుకొస్తున్నటువంటి ముఖ్యమైన ప్రదేశం. ఇక్కడికి దూరంగా అదిగో చూస్తుంటే అదిగో cable bridge, Durgam Cheruvu cable bridge ఇటీవల బాగా ప్రాచుర్యం పొందింది కదా. ఒక విధంగా కేబుల్ బ్రిడ్జ్ వచ్చాక దుర్గం చెరువు గురించి మరింత జనాలకు అందరికీ తెలిసిందేమో అని నా అభిప్రాయం. ఇప్పుడు లోపలికి వెళ్ళి అసలు ఈ చెరువు విశేషాలు ఏంటి, ఎలా ఉంటుంది చెరువు, చెరువు చెరువులాగా ఉంటుంది అది కాదనుకోండి, మనం ఎంజాయ్ చేయటానికి సరైనటువంటి ప్లేసా కాదా అనేది లోపలికి వెళ్ళి చూద్దాం. లోపలికి వెళ్ళటానికి టికెట్ తీసుకోవాలండి. నామ నామమాత్రపు టికెట్ అనుకోండి. సాధారణంగా ఇక్కడికి రావటానికి సాయంకాలం మాటలైతే బాగుంటుందన్నమాట. అది వివరాలు తీసుకుని ఇక లోపలికి నేను వెళ్ళటానికి సిద్ధమయ్యాను అనమాట. లోపలికి వెళ్ళి వెళ్ళగానే ఫస్ట్ నన్ను బాగా అట్రాక్ట్ చేసింది ఈ బోన్సాయి చెట్లు. ఇవి చాలా అరుదైన చెట్లు, ఎందుకంటే అద్భుతమైన వృక్షాలు అవి. ఇందాక చూసింది ఫైకస్ స్పీసెస్, ఇండోనేషియా నుంచి తెప్పించారట ఎనభై సంవత్సరాలు. ఇదేమో స్పైరల్ ఫోకస్, ఫిలిప్పీన్స్ నుంచి తెప్పించారు నలభై సంవత్సరాలు. ఇక తర్వాత ఇదిగో ఇంకొకటి ఉంది, ఇది ఫైకస్ మల్టీ రూట్, దీని వయసు ఎనభై సంవత్సరాలట, ఇండోనేషియా నుంచి తెప్పించారు. ఇది చాలా అందంగా ఉన్నాయి, చాలా ముదర చెట్టులాగా అవి కనపడుతున్నాయి. చూసారు మీరు, గమనించి గమనించినట్లయితే చాలా స్పైరల్ స్పైరల్ ఇలా తిరిగి ఉంది కదా. అక్కడ ఈ లోపలికి మనం ఎంటర్ అవ్వగానే, గేట్ దాటి లోపలికి రాగానే మరి ఆ ప్రదేశం నన్ను చాలా బాగా ముచ్చటేసింది అనమాట నాకు. ఓ మంచి ప్లేస్కి వచ్చాం. పక్కన చక్కగా డెకరేట్ చేశారు శిల్పాలతోటి, అలాగే క్రాటన్స్ చెట్లతోటి చాలా బాగా డెకరేట్ చేశారు. మనకి లోపలికి ఎంటర్ అవగానే మాత్రం బోన్సాయి వృక్షాలు కనపడతాయి అన్నమాట. ఇది మరొక వృక్షం అనమాట. ఇది చూడండి ఎంత చక్కగా ఉందో, ఏదో గొడుగుల్లాగా ఉండి చూడటానికి చిన్న మొక్కే. అదే కదా మరి బోన్సాయి యొక్క విశేషం, ఎక్సలెంట్ అనమాట అది. ఆ తర్వాత దూరంగా నాకు భేతాళుడు, చందమామల భేతాళ కథలో చెట్టు గుర్తొచ్చిందండి. ఇది చూసి ఎంత వృక్షం వచ్చింది. ఇది ఆలివ్ ట్రీ అంట, స్పెయిన్ నుంచి వచ్చిందట. ఆరు వందల సంవత్సరాలటండి అది. వావ్, నాకు నిజంగా అది చూస్తుంటే అలాగే చాలా ఓల్డ్ చెట్టులాగా ఉంది. ఇది చూడండి, చక్కగా రెండు చేతులు పెట్టి దాన్ని ప్రొటెక్ట్ చేస్తున్నట్టుగా బేస్మెంట్ కట్టి ఎంతో శ్రద్ధగా మరి ఈ పార్క్ని మెయింటైన్ చేస్తున్న వాళ్ళు చాలా చక్కగా రూపొందించారు కదా. ఇటువంటి వింతలు చాలా ఉన్నాయి ఇక్కడ. ఇదిగో ఇక చెరువు దగ్గరకు వచ్చేసాం. ఈ దూరంగా అదిగో cable bridge, Durgam Cheruvu cable bridge కనపడుతుంది. దా అక్కడ కూడా ఎపిసోడ్ చివరిలో అక్కడ కూడా వెళ్దాం. మరి ఇక్కడ చూడండి కొంగలు ఎంత చూడముచ్చటగా ఉన్నాయో. నిజం కొంగలు కావవి, కొంగని అక్కడ మరి చక్కగా శిల్పంతో చెక్కారనమాట. హైదరాబాదు నగరంలో రాయదుర్గ్, మాధాపూర్, జూబ్లీహిల్స్ సరిహద్దుల్లో ఉన్న ఒక చెరువు ఈ దుర్గం చెరువు. దీనిని రాయదుర్గ చెరువు అని కూడా పిలుస్తారు. హైదరాబాద్ నగరం సైబరాబాద్గా విస్తరించక ముందు ఈ చెరువు లోయలు, కొండల మధ్య సుందరంగా ఉండి ఎక్కువ మందికి తెలియదట. కేవలం కొద్దిమంది ఉత్సాహవంతులకు మాత్రమే, ప్రేమికులు అంటే లవర్స్, సాహసికులకు మాత్రమే తెలిసి ఉండేదట. ఈ సరస్సు శిల్పారామం క్రాఫ్ట్ విలేజ్ మరియు నగరంలోని సాఫ్ట్వేర్ హబ్ హైటెక్ సిటీకి సమీపంలో ఉంది. ఈ సరస్సు ఇప్పుడు సందర్శకులకు స్వర్గధామంగా అభివృద్ధి అయింది. వారమంతా మరి తమ యొక్క పనులతోటి బిజీ బిజీగా ఉండి వర్క్తో బిజీగా గడిపేవారు వీకెండ్స్ ఎంజాయ్మెంట్ కోసం వారికి ఇది మరి అత్యంత ఆనందాన్ని ఇచ్చేటటువంటి పిక్నిక్ స్పాట్ ఈ దుర్గం చెరువు. అటువంటి ఈ దుర్గం చెరువు నూట అరవై మూడు ఎకరాల విస్తీర్ణంలో ఏకాంత ప్రదేశంలో ఉంది. మరియు డెక్కన్ పీఠ భూమిలోని పచ్చని పచ్చిక బయళ్ళు మరియు సుందరమైన కొండలతో చుట్టుముట్టబడినటువంటి సుందరమైన ప్రదేశం ఈ దుర్గం చెరువు. అయితే ఈ ప్రదేశానికి చేరుకోవటానికి రోడ్లు లేనందున సరస్సు చాలా సంవత్సరాలు మరుగున ఉండిపోయిందని మరియు ఇరవై సంవత్సరాల పాటు ఇది ఎవరికంటా పడకుండా దూరంగా ఉంచబడిందని చెప్తారు. ఈ సరస్సు గ్రానైట్ శిలలచే కప్పబడి ఉంది. ఈ రాళ్ళు దాదాపు రెండు వేల ఐదు వందల మిలియన్ సంవత్సరాల నాటివటండి ఇక్కడ ఉన్నటువంటి రాళ్ళు. ప్రకృతి ప్రేమికులకు ఈ ప్రదేశం చాలా బాగా ఆకర్షితులవుతారు. ఇటువంటి ఈ సరస్సుని రెండు వేల ఒకటిలో తెలంగాణ పర్యాటక శాఖ మరి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి పర్యాటక కేంద్రంగా ప్రకటించిందనమాట. చూడండి, కొద్దిగా నడిచి పార్కులో లోపల నడిచి వచ్చేటప్పటికి ఇక్కడ చక్కగా పిల్లల కోసం చక్కని పార్కు ఏర్పాటు చేశారు. ఇక్కడ మరి ఈ స్లైడర్స్ అవి కూడా ఎంజాయ్మెంట్ కోసం, అంటే అన్ని కేటగిరీస్కి, పిల్లలకి, పెద్దలకి, యూత్కి అందరికీ కూడా ఉపయోగపడే విధంగా ఈ పార్క్ని డెవలప్ చేయడం జరిగిందనమాట. ఇదిగో కొద్దిగా ఎదురుకొచ్చేటప్పటికి జస్ట్ దాని ప్రక్కనే అనమాట మంచి స్పేషియస్గా నాకు లొకేషన్ కనపడింది. ఇది పదిహేను వందల మంది ఒకేసారి పదిహేను వందలు కూర్చునేందుకు వీలుగా యాంఫీ థియేటర్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ మరి వీకెండ్స్లో గ్యాదరింగ్స్ చాలా బాగుంటాయి. అందరూ కూడా ఈ ఈ ట్రెక్కింగ్ చేసేవాళ్ళు వాళ్ళు కూడా వస్తారు. ఈవెంట్స్ అవి కూడా కండక్ట్ చేయబడతాయి అన్నమాట. చూడ చక్కని ప్రదేశం. నాకు ఇప్పుడు దాకా అక్కడి నుంచి నడిచి వచ్చాను కదా, కొద్దిసేపు కూర్చుందాం అని అక్కడ రిలాక్స్ అవుతున్నాను అనమాట. యాంపీ థియేటర్ కూర్చుని ఇలాగ ఫోన్ కూడా వచ్చింది, మా అబ్బాయి ఫోన్ చేస్తూ మాట్లాడుతున్నాను. ఎదురుగ్గా ఇదిగో చెస్ బోర్డు నాకు చాలా బాగా ఆకర్షించింది. చెస్ బోర్డు ఉంటుంది సాధారణంగా ఏదో చెక్క మీద ఉంటుంది, చిన్న చెక్క మీద. కానీ ఇక్కడ నేల మీదే ఆడుకునే స్థలంలోనే నేల మీదే కట్టారు. ఇవి శిలలేమో కదలవేమో అనుకున్నాను, కానీ కదిపి చూస్తే తేలిగ్గానే ఉన్నాయి, చెక్కతోటే తయారు చేసిన అనుకుంటా బహుశా. ఏమంటే ఇదిగో మా మేనల్లుడండి, ఈ ఎపిసోడ్కి కెమెరామెన్ ఆయనే, హైదరాబాద్లోనే సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా చేస్తున్నాడు, మా బామ్మర్ది గారు అబ్బాయి. ఆ అబ్బాయిని తీసుకొచ్చానమాట. ఇక ఈ పార్కులో జిమ్, ఈ మధ్యన ప్రతి నగరంలోనూ కూడా చక్కగా పార్కుల్లో జిమ్లు ఏర్పాటు చేస్తున్నారు. చాలా చెప్పుకోదగినటువంటి ఏర్పాట్లు ఇవి. మనం ప్రతి బాడీలోని ప్రతి అవయవానికి కూడా మరి వ్యాయామం, ఎక్సర్సైజ్ వచ్చేలాగా ఈ ఇక్కడ జిమ్ పరికరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ కూడా ఆ జిమ్ పరికరాలు ఉన్నాయి. అలాగే సీసా ఉంది, అంటే పిల్లల కోసం, ఇది సీసా పిల్లల కోసం అనుకోండి. ఇక్కడ చూడండి, మా మన చేతులకి ఎక్సర్సైజు, కాళ్ళకి ఎక్సర్సైజ్. ఇది కాళ్ళు ఎక్కి అటు ఇటు ఊగుతాం కదా, చక్కని ఎక్సర్సైజ్ మరి ఉంది. ప్రస్తుతానికి మరి ఈ ఎపిసోడ్ ఇంతే. మరి వచ్చే ఎపిసోడ్లో మరిన్ని వివరాలు తెలుసుకుందాం. Bye friends.
Thanks for watching our channel. మరి వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీరు ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలియనటువంటి కొత్త విషయాలు తెలుసుకోవాలనుందా? కొత్త కొత్త ప్రదేశాలు చూడాలని ఉందా? అయితే వెంటనే Blissful Retirement ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నా.